ఇద్దరు స్నేహితులు చాలా కాలం తర్వాత కలుసుకుంటారు. అందులో ఒక స్నేహితుడు నాస్తికుడు అనమాట. సరే, ఇంకొక అతను అడుగుతాడు, ఎరా నువ్వు ఇంకా దేవుణ్ణి నమ్మటం మొదలు పెట్టలేదా, నువ్వు ఇంకా అలాగే ఉన్నావా, నీలో మార్పు ఏం రాలేదా అని. అప్పుడే నాస్తికుడు అంటాడు, నేను దేవుణ్ణి నమ్మను, దేవుడు లేడు అని చెప్పి అంటాడు. అప్పుడు ఇంకొక స్నేహితుడు అంటాడు, అలా అనకరా, తప్పురా, అలా అనకూడదు, భగవంతుడు ఉన్నాడు, లేదు అంటే ఈ సృష్టి ఇలా ఉండేది కాదు అంటే, ఇవన్నీ కబుర్లు చెప్పకు, ఇదంతా సైన్స్, దేవుడేం లేడు అంటాడు నాస్తికుడు. అప్పుడు ఇంకొక స్నేహితుడు అంటాడు, దేవుడు ఉన్నాడు అని నేను నిరూపిస్తే నువ్వు ఒప్పుకుంటావా దేవుడు ఉన్నాడని అంటే, ఆ ఒప్పుకుంటాను అని అంటాడు. అప్పుడు ఈ దేవుణ్ణి నమ్మే స్నేహితుడు అంటాడు, నువ్వు ఇప్పుడు ట్రైన్ దిగిన తర్వాత ఈ రోజంతా దేవుడున్నాడు దేవుడున్నాడు అనే మాటను మాత్రం మర్చిపోకుండా అలానే నీ మనసులో అనుకుంటూ వెళ్ళు, ఈ ఒక్క పని ఈ రోజు ఒక్కరోజు చెయ్యి, నువ్వు ఖచ్చితంగా ఇలాగే అనుకోవాలి అని చెప్పి అంటాడు అనమాట. సరే, నాస్తికుడు అంటాడు, ఈ ఒక్క రోజుకే కదా అనుకుంటే పోలేదా అని చెప్పి ట్రైన్ దిగుతాడు. పొద్దున్న 4 గంటలకి ట్రైన్ దిగుతాడు అనమాట. వాళ్ళ సొంత ఊరికి వచ్చాడు. సరే, ఇంటికి వెళ్తూ ఉంటే ఒక పక్కన కాలువ ఉంటుంది. అతనికి ఏమనిపిస్తుందంటే, చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాను కదా, ఆ కాలువలో ఒకసారి ఈత కొట్టి ఇంటికి వెళ్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. బట్టలన్నీ ఒక పక్కన పెట్టి కాలువలో దూకబోతాడు. అప్పుడే ఒక మెరుపు మెరుస్తుందనమాట. ఆ మెరుపు వెలుగులో ఆ కాలువలో నీళ్లు లేవు అని చెప్పి తెలుసుకుంటాడు. ఒక్కసారి వీపు మీద కొరడాతో కొట్టినట్లు అనిపిస్తుంది, ఒళ్ళు జలధరించిపోతుంది. ఆ మెరుపు సమయానికి గనక మెరిసి ఉండకపోతే ఎప్పట్లాగే ఆ కాలువలో నీళ్లు ఉన్నాయని చెప్పి అతను దూకేసుంటే ప్రాణాలు పోయుండేవి కదా. అదే అతని మనసులోకి వచ్చి, అమ్మో ఏ దేవుడు కాపాడాడో అని నోట్లో నుంచి అసంకల్పితంగా అనుకుంటాడు. అసలు అప్పటి వరకు ఆకాశం నిర్మలంగా ఉంది. మెరుపు మెరిసి అతనికి ఆ కాలువలో నీళ్లు లేవు అని చెప్పింది ఎవరంటారు చెప్పండి? భగవత్ శక్తి కాదా? భగవంతుడంటే శంకు చక్రాలతో ఎదురుగుండా వచ్చి నుంచోడు. ఆపదలో ఉన్నప్పుడు, మనకి కష్టం వచ్చినప్పుడు మనకి ఆ కష్టాన్ని దూరం చేసే ఆలోచన ఉంటుంది చూసారా? మనకి బాధలో ఉన్నప్పుడు ఎవరైనా సహాయం చేస్తారు చూసారా? వాళ్లే భగవంతుడు అంటే.